ఐక్యత, యాదవ సంఘం ఐక్యత.
జై మాధవ్ జై యాదవ్.
జై బాబు జై యాదవ్, జై మాధవ్ జై మాధవ్ జై యాదవ్, జై మాధవ్ జై యాదవ్.
వెనకరా.
మీరు కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేయడం అయింది. కృష్ణా జిల్లాలో యాదవ్ సంఘం తరపున తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎక్కడా కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. ఈ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మాకు అంతకుముందు ఎమ్మెల్యే, అట్లాగే జిల్లా ప్రెసిడెంటు, అట్లాగే జిల్లా చైర్మను, అట్లాగే ఎమ్మెల్సీ ఇచ్చున్నారు తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడైతే కృష్ణా జిల్లాలో శూన్యం, యాదవుల శూన్యం. ఓట్లు అయితే నైంటీ పర్సెంట్ వేశారు, కష్టపడి తెలుగుదేశం గవర్నమెంట్ని తెచ్చుకున్నారు, జగన్ ఓడించారు. మా యాదవులకు అన్యాయం చేశారని చెప్పని జగన్కి ఏకముఖంగా అందరూ ఏకమయ్యి తెలుగుదేశాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. కాబట్టి మాకు నామినేటెడ్ పోస్టుల్లో కానీ ఎమ్మెల్సీ కానీ మాకు కృష్ణా జిల్లాకి అవకాశం ఇచ్చి మమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాము. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ యాదవులు తెలుగుదేశం పార్టీలో ఉండే విధంగా మీరు మాకు ముందుకు ప్రోత్సహించి మాకు అన్ని నియోజకవర్గాల్లో అది అవకాశం ఉన్న చోటల్లా కూడా మా కమ్యూనిటీకి నామినేటెడ్ పోస్టులు, ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం.
ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. కారణం ఏమిటంటే కృష్ణా జిల్లాలో యాదవులకు సముచితమైన న్యాయ స్థానం కల్పించి వాళ్ళ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు వారి వారి ఔన్నత్యాన్ని చాటుకోవాలని చెప్పేసి యాదవ్ సంఘం కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ బచ్చుల అర్జున్ గారికి ఇచ్చారు. అదేవిధంగా వా ఇదిగా ఈ ఈసారి కూడా యాదవులకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి వాళ్ళ ఔన్నత్యాన్ని చాటుకోవాలని చెప్పేసి యాదవ్ సంఘం కోరుకుంటుంది.
మాట్లాడినా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ రోజున బందరు నియోజకవర్గ యాదవ సేవా సంఘ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది ముఖ్య ఉద్దేశం, కృష్ణా జిల్లాలో యాదవులకు సముచితమైన రాజకీయ స్థానం తెలుగుదేశం పార్టీలో లేదు కృష్ణా జిల్లాలో. అలాగే కృష్ణా జిల్లాలో గతంలో తెలుగుదేశం పార్టీలో బత్తుల అర్జునుడి గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చారు, అలాగే స్టేట్ క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఇచ్చారు. కానీ ఈసారి యాదవులకి కృష్ణా జిల్లాలో న్యాయం జరగలేదు. ఇది తొంభై శాతం యాదవులు తెలుగుదేశం పార్టీలో మొన్న ఎలక్షన్కి పనిచేశారు. అది శాసన సభ్యులందరికీ ఆ విషయం తెలుసు. వారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని కృష్ణా జిల్లా శాసనసభ్యులు, మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు కూడా మాకు సహకరించాలని, యాదవులకి న్యాయం చేసే కార్యక్రమంలో వారు కూడా బాధ్యత తీసుకోవాలని హృదయపూర్వకంగానే కోరుతున్నాం. అలాగే యాదవులు మూడు లక్షల జనాభా ఉన్నారు కృష్ణా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. దాన్ని దృష్టిలో పెట్టుకుని యాదవులకి ఎమ్మెల్సీ గతంలో అర్జునుడు గారు చేశారు, వారు మా దురదృష్టవశాత్తు కాలం చేశారు. అలాగే ఆ శాసనసభ్య ఆ శాసన మండలి సభ్యునిగా మా యాదవుల్ని ఎన్నుకోవాలని కృష్ణా జిల్లాలో యాదవులందరూ ఏకకంఠంగా వారిని తెలుగుదేశం పార్టీ మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. వారి దృష్టిలో పెట్టుకుని శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు కూడా దీన్ని బాధ్యత తీసుకోవాలని వాళ్ళు కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా మేము హృదయపూర్వకంగా పనిచే పనిచేసాము. అలాగే నెక్స్ట్ ఎలక్షన్ కూడా యాదవులు అంటేనే ఒక నిజాయితీ పరులు, నీతివంతులు. అలాగే నెక్స్ట్ కూడా చంద్రబాబు గారు ఎమ్మటే పనిచేస్తామని తెలియజేసుకుంటూ శాసన మండలి సభ్యునిగా మరొకసారి యాదవులకు అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. జై మాధవ్, జై యాదవ్.